హలో హాయ్ అండి, welcome to our channel Roshan Roshan జాతికోడి farm అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ ఏడు పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. అసలు సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మన సీతువాకు వచ్చిన పిల్లలు చాలామంది మనకు చాలా కాల్స్ వస్తున్నాయండి. అన్న సీతువా పిల్లలు ఉంటే పెట్టండి అన్న అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక టాప్ క్వాలిటీ ఏడు పిల్లల బ్యాచ్, తక్కువలో తక్కువ బ్యాచ్, ఏడు పిల్లల బ్యాచ్. కలర్స్ కూడా కాకి డేగలు ఉన్నాయండి, రసంగులు ఉన్నాయి, నల్లబొట్లు సీతాలు ఉన్నాయి, సీతాలు ఉన్నాయండి. అసలు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు అస్సలు ఎక్కడా తగ్గేదేలే. చాలామంది మళ్ళీ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారండి, మీ వాయిస్ కొంచెం ఇంగ్లీష్లో వస్తుందన్న, దయచేసి తెలుగులో పెట్టండి అని. అది మనం వాయిస్ అనేది తెలుగులోనే ఇస్తున్నానండి. ఏదో యూట్యూబ్ అప్డేట్ వల్ల అలా వస్తుందంటే దాన్ని కూడా కొంచెం సరి చేపి సరి చేపిస్తాను. దయచేసి మన వాయిస్ ఇంగ్లీష్లో వస్తుందా తెలుగులో వస్తుందని కొంచెం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అసలు చూడండి, టూ టాప్ క్వాలిటీలు అండి, ఏడు పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి ఒక డెబ్బై ఐదు రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఏడు కలిపి బలుకుగా చెబుతున్నానండి. ఏడు పిల్లలు కలిపి బలుకుగా చెబుతున్నాను. ఈ ఏడు పిల్లలు కలిపి ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. పాజిబిలిటీ ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చాలామందిని చాలా చాలా చాలాసార్లు చెబుతున్నారండి, కనీసం చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అండి. ఎందుకంటే మన వీడియో చాలామంది మిస్ అవుతున్నారండి. మనం ఎంత లైక్ చేస్తే అంత ముందుకు వెళ్తూ ఉంటుంది, వాళ్ళు మిస్ అవ్వకుండా ఉంటారండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో బ్రో వీడియో అయిపోతుంది bro, like bro.
Like bro. Thank you friends.